Hi friends, welcome to our channel. Sumathi, Sita ఇద్దరు కూడా కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. రామ్, గిరి, అర్చన, మహాలక్ష్మి అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. జన హడావిడిగా ఇంటి లోపలికి వచ్చి బయట నుంచి సుమతి సుమతి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ సుమతియా, సుమతి ఎవరు డాడ్ అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ రామ్ అని చెబుతూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. సుమతి సుమతి అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి సుమతి ఎవరు, సుమతి ఇక్కడెందుకు ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడే ఉందిగా అని కిచెన్లో ఉన్న సుమతిని చూపిస్తూ ఉంటాడు. సీత సుమతి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక సీత సుమతి ఇద్దరు హడావిడిగా హాల్లోకి వస్తూ ఉంటారు. సీతని సుమతి ఇక కంగారు పడుతూ వస్తూ ఉండగా సుమతి అని పిలుస్తావేంటి, ఆవిడ విద్యాదేవి కదా అని గిరి ప్రశ్నిస్తూ ఉంటాడు. కాదు, ఆవిడ విద్యాదేవి కాదు, సుమతియే. సుమతి నువ్వురా, అర్జెంటుగా నీతో పని ఉంది, బయటికి వెళ్ళాలి అని పిలుస్తూ ఉంటాడు. మహా ఆశ్చర్యపోతుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. సుమతి చేయి పట్టుకుని బలవంతంగా జన తీసుకువెళ్తూ ఉంటాడు బయటికి. రా సుమతి, నీతో అర్జెంటుగా పని ఉంది అని తీసుకువెళ్ళిపోతూ ఉండగా మహాలక్ష్మి ఆగు జన, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. తప్పుకో మహా, అర్జెంటు పని ఉందని చెప్తున్నాను కదా అని మహాని ఒక్కసారిగా పక్కకి తోసేస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకీ సుమతిని జన ఎక్కడికి తీసుకువెళ్తున్నట్టు అసలు నిజం తెలిసిపోయిందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.